పంటను చీడ పీడల నుండి రక్షించుకోవడానికి క్రిమిసంహారక మందుల యొక్క తయారీ. అందులో భాగంగా మేము తయారు చేసింది వావిలా కషాయం, రబ్బరా కషాయం, టానిక్, ఇంగువ ద్రావణం, పచ్చిపాలు, పుల్లటి మజ్జిగ, బ్రహ్మాస్త్రం, అగ్నాస్త్రం, మారేడు కషాయం, పసుపు దుంపల కషాయం. ఈ విధంగా నలభై రకాల కషాయాలను మనం తయారు చేసి మనం మొక్కలపై వాడడం జరుగుతూ ఉంటుంది. ఈ వావిలా కషాయం కానీ వేపగింజల కషాయం కానీ వీటన్నిటి ద్వారా మనం రసం పీల్చే పురుగులను, దాసరి పురుగులను, అదేవిధంగా నామాల పురుగు మొదలగు వాటిని మనం అరికట్టవచ్చు. అంతేకాకుండా ఇక్కడ మనం తయారు చేసుకున్నటువంటి ఇంగువ ద్రావణం, వేదాల లోపల ఇంగువని సహస్రవేది అంటే వెయ్యి రకాల వ్యాధులను తగ్గించేది అని అర్థం. అటువంటి ఇంగువంతోటి రెండు వందల యాభై గ్రాముల ఇంగువని, అంతేకాకుండా వంద లీటర్ల నీళ్ళలో, కేవలం వంద లీటర్ల నీళ్ళలో మనం ఇంగువని కలిపి మనం పంటలపై అప్లై చేయడం వల్ల అది క్రిమి దానిపై దానిపై వచ్చేటటువంటి చీడపీడల నుండి పంటను కాపాడడం జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా వీటి గురించి, ఈ కషాయాలు మరియు ద్రావణాల గురించి మన పూర్వపు యొక్క వ్యవసాయ సిద్ధాంతాలైనటువంటి కృషి పరాశరం, వృక్షాయుర్వేదంలో కూడా వివరించడం జరుగుతూ ఉంది. అంటే ఏ ఏ రకాల పంటల యొక్క ఒక చీడపీడలకి ఏ ఏ రకాల కషాయాలను మనం వాడాలి, ఏ విధంగా క్రిమిసంహారక మందులు తయారు చేసుకోవాలి, ఏ విధంగా భూమి యొక్క సుపోషణను మనం పెంచాలి, ఏ విధంగా సూక్ష్మజీవి సంపదను పెంపొందించాలి, మన యొక్క పర్యావరణాన్ని ఏ విధంగా కాపాడుకోవాలి, ఆ ఆ విధంగా మనం కషాయాల తయారీని వివరించడం జరిగింది. ఇక్కడ మజ్జిగ మరియు కొబ్బరి నీళ్ళతో కషాయం, లాక్టిక్ యాసిడ్ ద్రావణం, చేప బెల్లం ద్రావణం, టానిక్, పచ్చిమిర్చి, వేప వెల్లుల్లి ద్రావణం మనకు కనిపిస్తూ ఉంటాయి. అంతేకాకుండా సేంద్రియ వ్యవసాయం లోపల అదేవిధంగా ఇప్పుడు మనం వేపగింజల కషాయం తయారీని కూడా తీసుకోవచ్చు. దీని లోపల ఐదు నుండి ఆరు కేజీల వేపగింజలు తోలు తీసినవైతే ఎనిమిది నుండి పది కేజీల వేపగింజలు తోలు తీయలేని. ఈ విధమైన వేపగింజలను తీసుకొని వాటిని దంచి ఆ వేపగింజల్ని మొత్తం ఒక పౌడర్గా చేసి ఒక మూట కట్టి నీళ్ళలో పెట్టి రాత్రంతా నాననిచ్చి తరువాత రోజు వాటిని సేకరించి ఆ కషాయాన్ని వేపగింజల కషాయం అంటాం. ఈ వేపగింజల కషాయాన్ని వంద లీటర్ల కషాయాన్ని మనం పది లీటర్ల కషాయానికి తొంభై లీటర్ల నీళ్ళను కలిపి ఒక ఎకరాకు మనం పంట పంట కాలంలో వాడుకోవచ్చు. ఈ విధంగా వాడుకోవడం వల్ల అది పంట నాశించేటటువంటి రసం పీల్చే పురుగులను మొత్తాన్ని అరికడుతూ ఉంటుంది. కాబట్టి రైతు యొక్క వ్యవసాయం లోపల ప్రస్తుతము అతనికి ఉన్నటువంటి అత్యంత ప్రమాదకరమైన పరిస్థితి ఏంటిదంటే పెరుగుతున్నటువంటి పెట్టుబడి. ఈ విధంగా కషాయాలు వీటిని వాడడం వలన రైతుకి మనం పెట్టుబడిని తగ్గించిన వాళ్ళం అవుతాం, పంట యొక్క ఉత్పత్తిని పెంచిన వాళ్ళం అవుతాం, పర్యావరణాన్ని రక్షించిన వాళ్ళం అవుతాం.